ఖాజిం రజ్వీ గుండెలు కొట్టుకొని నేను razakaar అనుకున్నాడు. రెండు లక్షల రజాకార్లను భూమి మీదకి, ఇక్కడ తెలంగాణ గడ్డ మీదకి దింపాడు. అటువంటి రెండు లక్షల రజాకార్లు కన్ను మిన్ను గానక మొత్తం నిజాం ప్రభుత్వంలో ఉన్న ప్రతి పేదవాడిని, భారతదేశంలో విలీనం అవ్వాలనుకున్న ప్రతి ఒక్కడిని హింసించాడు. ఎందుకని? ఎందుకంటే భారతదేశంలో అప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక చిన్న సంతకంతో చే చేరింది మైసూర్ ప్రెసిడెన్సీ. కానీ పదమూడు నెలల వరకు వీళ్ళు భారతదేశంలో కలవలేదు. అందుకే it is a liberation day, not an integration day. Liberation దేన్నంటారు తెలుసా? మనిషి సంకెళ్ళు వేసుకొని ప్రతిరోజు ఉచ్ఛ్వాస నిశ్వాస స్వాతంత్రం కావాలని పోరాడినప్పుడు ఆ సంకెళ్లను తెంపేది లిబరేషన్. అటువంటి లిబరేషన్ని ఈరోజు సెప్టెంబర్ పదిహేడున మోదీ గారు, అమిత్ గారు మనకి ఇవ్వడము మన అదృష్టం. ఇది రాజకీయం కాదు, దీని రాజకీయ దృక్పథంతో చూడకండి. ఎందుకు కోరుకుంటున్నారు? ఈ రోజుకి తమని తాము రజాకార్లని చెప్పుకునే, చెప్పకుండా కూడా చెప్పాల్సి వస్తున్న పేర్లు ఇప్పటికీ పాత బస్తీని, hyderabad ని ఏలుతున్న ఎంపీలు వాళ్ళ తమ్ముళ్ళు రెండు వేల పదకొండులో మీరందరూ యూట్యూబ్ ఛానల్ చూడండి, హమ్ razakaar high, హమ్ aimim పార్టీ కే హై, हमने तो सिर्फ दो या तीन गोलियों का सामना किया है, लेकिन हमारे दादा परदादा तो फिरंगियों का सामना कर कर हिंदुस्तान से लड़े हैं అని అన్నారు. అటువంటి రజాకార్లను ఇంకా పోషిస్తున్నాం మనం. అటువంటి రజాకార్లు వ్యత్యాసం లేకుండా ముస్లిం ఆడబిడ్డలను, హిందూ ఆడబిడ్డలను ఇద్దరితో ఆడుకుంటున్నారు. మన ఆడబిడ్డలను అమ్ముతున్నారు, వాళ్ళ ఆడబిడ్డలను తొక్కేసి అమ్ముతున్నారు. ఎక్కడున్నాం మనం ఇంకా? ఏ ప్రపంచంలో ఉన్నాం మనం ఇంకా? రాజకీయం అంటే స్వార్థమైపోయింది. అటువంటి రజాకార్లను పోషించేవాడు ఎవ్వడైనా రజాకారే. ఈ రోజుకి కూడా సందులల్లో గొంతులల్లో ఆడపిల్లలు పాత బస్తీలల్లో నడవలేరు. ఈ రోజుకి కూడా ధైర్యంగా ఒకడు తన పూజ చేసుకొని గుడి నుంచి బయటికి రాలేడు. ఇప్పటికీ ఎన్నో దేవాలయాలలో మూత్రం పోస్తారు.
వాడు ముస్లిం కాదు, అది చేయిస్తున్నది razakaar. హైందవులకు ముస్లింల మధ్యలో గొడవలు తీసుకురావడమే వాళ్ళ పని. అందుకన్నా ఈ సినిమా చూడాలి. ఎందుకంటే ఈ సినిమా కళ్ళకు గంతలని విప్పుతుంది. ఒక స్వచ్ఛమైన ముస్లిం సోదరుడు ఎలా ఉండాలో నేర్పిస్తుంది. ఒక మంచి హిందువుని ఎలా హింస ఒక razakaar పెట్టాడో చూపిస్తోంది. ఈ సత్యం కళ్ళు తెరిపించాలి. ఈ సత్యం నవీన తెలంగాణని ముందుకు తీసుకొని వెళ్ళాలి. ఈ సత్యం స్వార్థపూరిమిత పూరితమైన మనుషులకి అంతం చూపించాలి. ఈ సత్యం మన ఆడపిల్లలను ధైర్యంగా వెళ్ళేటట్టు చెయ్యగలగాలి. ఇప్పటికైనా ఈ దేశం మనది, ఈ స్వాతంత్రం మనది. లిబరేషన్ అని రాస్తే చరిత్రను మారే మార్చేస్తామేమో, చరిత్రను నిజమైన చరిత్రను చూపిస్తామేమోనని వాళ్ళ భయం. అందుకే వాళ్ళకి లిబరేషన్ అనే పదం వద్దు. ఈ రోజు వరకు మనమందరం అమాయకులం. అందుకే మన చరిత్ర ఎవడు పడితే వాడికి కావాల్సినట్టు రాసేశాడు, ఇష్టం వచ్చినట్టు వేదాలు వాడిచ్చాడు వీడిచ్చాడు అని చెప్తారు. మన సంస్కృతిని మనకే ఎవడో తెచ్చిచ్చాడని చెప్తుంటారు. ఇంకా ఈ డ్రామాలు జరగవు.